అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat ఎవడబ్బకి వినడం లేదు. డి అంటే డి అంటోంది, అంగుళం కూడా వెనక్కి తగ్గనంటోంది, మాటకి మాట దెబ్బకి దెబ్బ చెల్లిస్తోంది. ఇప్పుడు టర్కీకి కూడా ఇలాగే చాలా గట్టిగా ఇచ్చింది Bharat. Obviously Turkey Bharat friend country కాదు, అది Pakistan friend country. Pakistan Islamic country, Turkey కూడా ఇస్లామిక్ కంట్రీ అన్న మతపిచ్చి ఆధారంగా టర్కీ పాకిస్తాన్ని కౌగిలించుకుంటూ భారత్ని దిగజార్చాలని అంతర్జాతీయ సమాజం ముందు నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటుంది. చాలాసార్లు టర్కీ ఇలాగే చేసింది. మనకు ఇదంతా తెలియనిది ఏమీ కాదు. అలాంటి టర్కీ ఇప్పుడు భారత్ని అభ్యర్థించింది. మాకు గోధుమల అవసరం ఈ సంవత్సరం చాలా ఏర్పడింది, గోధుమలను పండించడంలో మీ దేశం టాపులో ఉంటుంది కదా, మాకు ఎక్స్పోర్ట్ చేయండి అంటూ. ఒకప్పుడు అయితే భారత్ సరేలే పంపిస్తాను అని పంపించేది. టర్కీ మనకు అంతర్జాతీయ వేదికలపైన వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ప్రతిసారి పాకిస్తాన్కి సపోర్టుగా నిలబడుతుంది అనేది తెలిసినా అయినప్పటికీ భారత్ టర్కీ అడగగానే సరేనంటూ పంపించేది. కానీ ఇప్పుడు భారత్ నయా భారత్. అది టర్కీ అయినా అవనియండి, ట్రంప్ అయినా అవనియండి, ముఖం పచ్చడి చేసే రివర్స్ అనుసరిస్తోంది. భారత్ ప్రాధాన్యతలు, భారత్ అవసరాలు, భారత్ ఈగో వీటిని ముందు చూసుకున్న తర్వాతే ఏ మాట అయినా అంటోంది భారత్. నేషన్ ఫస్ట్ అంటోంది. అందుకే టర్కీ అభ్యర్థనని తోసిపుచ్చింది భారత్. గోధుమలను పండించడంలో ఆబ్వియస్లీ భారత్ టాప్ టూలో ఉంటుంది. Number one China, number two Bharat, number three Russia, number four U S. ఇలా భారత్ ఈ వరుసలో టాప్ టూలో ఉంటుంది. అయితే టర్కీ ఈ వరుసలో టాప్ ఎయిట్ are top టెన్లో ఉంటుంది. అంటే గోధుమల విషయంలో టాప్ టెన్లో ఒకటిగా ఉండే దేశమే టర్కీ కూడా. మరి అయినా కూడా ఎందుకు టర్కీ గోధుమలను భారీగా దిగుమతి చేసుకుంటుంది, భారత్ను కూడా మాకు పంపించండి మీ గోధుమలు అని అభ్యర్థించింది అంటే టర్కీ గోధుమలను భారీగా వినియోగిస్తుంది. టర్కీలో జనాభా ఎనభై ఐదు మిలియన్లు ఉంటుంది. వీరు అధికంగా గోధుమలనే వాడుతారు. బ్రెడ్ రూపంలో వాడుతారు, బుల్కర్ రూపంలో గోధుమలను తింటారు. బుల్కర్ అంటే ముందుగా గోధుమలను ఉడికించి తర్వాత ఆరబెట్టి ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలు చేసి వీటిని రైస్లా వండుకుని తింటారు. సలాడ్స్, సూప్స్, పులావ్ లాంటివి చేస్తారు వీటితో. ఇలా గోధుమలనే రకరకాలుగా విరివిగా ఉపయోగిస్తారు వీరు. తర్వాత టర్కీ ప్రజలు గోధుమలను ఎక్కువగా వినియోగించడమే కాకుండా వీరు గోధుమలను ప్రాసెసింగ్ చేసి పిండి రూపంగా, పాస్తా రూపంగా, బిస్కెట్స్ రూపంగా, నూడిల్స్ రూపంగా తయారు చేసి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తారు. ఇలా ఫుడ్ ప్రాసెసింగ్ ఎగుమతి చేసే దేశాలలో Turkey number one, number two స్థానాలలో ఉంటుంది. రష్యా, భారత్, ఉక్రెయిన్, కజకిస్తాన్ లాంటి దేశాల నుండి గోధుమలను తక్కువ ధరకు దిగుమతి చేసుకుని వాటిని ప్రాసెస్ చేసి వివిధ రూపాలతో తిరిగి ఎగుమతి చేస్తుంది. ఇలా టర్కీ ఫుడ్స్ హబ్ లాగా వ్యవహరిస్తుంది. భారత్ గోధుమ పంట విషయంలో రెండవ స్థానంలో ఉంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే భారత్కి గోధుమలను ఎగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే మొత్తం గోధుమలను భారత్ తన దేశంలోనే వినియోగించుకుంటుంది కాబట్టి. భారత్ నూట పది మిలియన్ మెట్రిక్ టన్నుల గోధుమలను ఏటా పండిస్తే ఇందులోని వంద టన్నులను భారత్ లోపలే వినియోగిస్తారు. భారత్ పాపులేషన్ నెంబర్ వన్ కదా. పైగా భారత్లో గోధుమలది బియ్యం తర్వాత వినియోగంలో రెండవ స్థానంగా ఉంటుంది. బియ్యం వాడకం ప్రతి ఏటా నూట ఇరవై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులుగా ఉంటే గోధుమల వాడకం నూట రెండు మిలియన్ మెట్రిక్ టన్నులుగా ఉంటుంది. సో ఇంత భారీగా గోధుమల వినియోగం ఇక్కడే ఉంది కాబట్టి గోధుమలను ఎగుమతి చేయాల్సినంత అవసరం భారత్కి ఉండడం లేదు. అయినా కూడా ట్వంటీ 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 టూలలో రికార్డు స్థాయిలో ఏడు మెట్రిక్ టన్నుల గోధుమలను ఎగుమతి కూడా చేసింది భారత్. గోధుమ పంట విషయంలో భారత్ టాప్ టూకి చేరడం వెనక ఒక స్ట్రగుల్ స్టోరీ ఉంది. మీరు కూడా వినే ఉంటారు. ఒకసారి చెప్తాను, మళ్ళీ వినండి. పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల అరవై మధ్య కాలంలో భారత్లో గోధుమల ఉత్పత్తి అతి తక్కువగా ఉండేది, ఎటూ సరిపోయేది కాదు. గోధుమల కోసం పూర్తి స్థాయిలో యుఎస్ పైన భారత్ ఆధారపడేటప్పుడు అమెరికా పిఎల్ ఫోర్ ఎయిటీ అనే స్కీమ్ ద్వారా భారత్కు గోధుమలను పంపిస్తూ ఉండేది. ఈ దశలో పంతొమ్మిది వందల అరవైలో భారత్లో తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పుడు భారత్ యుఎస్ని మాకు గోధుమలను పంపించండి అని అభ్యర్థించింది. ఆ సమయంలో యుఎస్కి లిండన్ బి జాన్సన్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఇతను షిప్ టు మౌత్ పాలసీ అనే పాలసీని పెట్టాడు. అంటే అమెరికన్ షిప్లలో గోధుమలు ఎప్పుడు బయలుదేరాలో అనే విషయంగా అతనే వ్యక్తిగతంగా చెప్పేవాడు. అతను చెప్పిన తర్వాతనే షిప్స్ బయలుదేరేవి. అయితే అప్పుడు భారత్ అభ్యర్థించిన గోధుమలను పంపించలేదు. వారి వద్ద మిగులు గోధుమలను సముద్రంలో పారబోయించాడు. ఈ అవమానం వల్ల అప్పటి పీఎం లాల్ బహదూర్ శాస్త్రి గారు స్వయం సమృద్ధి అనే లక్ష్యంతో గోధుమ పంటను భారీగా పండించే ప్రయత్నం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవైలోనే doctor M S Swaminathan, Norman Borlaug లాంటి కొందరు శాస్త్రవేత్తలు కొత్త రకం గోధుమ విత్తనాలను తీసుకువచ్చారు. ఆ తర్వాత నుండి గోధుమ పంటలో విప్లవం మొదలైంది. ఇప్పుడు టాప్ టూ స్థాయికి చేరింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో పన్నెండు మిలియన్ టన్నుల గోధుమలను పండించగా పంతొమ్మిది వందల డెబ్బైకి ఇది ఇరవై నుండి ఇరవై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులకు మారింది. ఇక ఇప్పుడైతే నూట ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులతో రెండవ స్థానంకి చేరింది. అయితే పంతొమ్మిది వందల ఇరవై రెండులో టర్కీ గోధుమల విషయంలో భారత్ను అవమానించింది. ఈ స్టోరీ కూడా ఉంది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో లిటరల్లీ భారత్ గోధుమల ఎగుమతి విషయంలో నిషేధాన్ని విధించింది. అసలు ఏం జరిగింది అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో రష్యా ఉక్రెయిన్ల మధ్య వారు మొదలైంది. దీంతో గోధుమల ధరలు భారీగా పెరిగిపోయాయి. ప్రపంచ దేశాలన్నీ గోధుమలను పంపించడం విషయంలో భారత్ వైపు చూశాయి. ఎందుకంటే భారత్ గోధుమలను పండించే విషయంలో టాప్ టూలో ఉంది కనుక. ఈ సమయంలో భారత్ తాను ప్రపంచానికి గోధుమలను సరఫరా చేయగలను అని ప్రకటించింది. కానీ దురదృష్టవశాత్తు ఆ సంవత్సరం విపరీతంగా వేడిగాలులు వీచడంతో గోధుమ పంట భారీగా దెబ్బతిన్నది ఇక్కడ కూడా. పైగా భారత ప్రజలకే గోధుమలు నూట ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు అవసరం కనుక భారత ప్రభుత్వం గోధుమల ఎగుమతి పైన నిషేధం విధించింది. అయినా కూడా టర్కీకి అరవై వేల టన్నుల గోధుమలను ఎగుమతి చేసింది భారత్ రెండు వేల ఇరవై రెండులో. అప్పుడు టర్కీ ఏం చేసింది అంటే భారత్ పంపించిన ఈ గోధుమలలో ఫైటోశానిటరీ ఇష్యూ ఉంది అని చెప్పి రిటర్న్ పంపించింది, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా లేవు అంటూ. అయితే భారత్ పంపించిన గోధుమలలో ఏ ఇష్యూ లేదు. కానీ భారత గోధుమలకు బదులు రష్యా, ఉక్రెయిన్, కజకిస్తాన్లలో గోధుమలు తక్కువ ధరకు దొరుకుతున్నాయి అంటూ టర్కీ ఈ విధంగా వీట్ షిప్స్ని రిటర్న్ పంపించింది. ఇదే టర్కీ ఇప్పుడు మళ్ళీ గోధుమల అవసరం మాకు చాలా ఏర్పడింది ఈ సంవత్సరం, దయచేసి మాకు ఎగుమతి చేయండి అంటూ భారత్ని కోరింది. కానీ భారత్ టర్కీ ముఖం పైననే డోరు వేస్తూ నో చెప్పింది, ఎలాంటి మొహమాటం లేకుండా. పాకిస్తాన్ లాగే టర్కీ కూడా భారత్ పైన మతోన్మాద విద్వేషం చిమ్మే ఒక దేశం అని చాలాసార్లు మనకు అనుభవంలోకి వచ్చిన విషయమే. చాలాసార్లు ఈ దేశం అంతర్జాతీయంగా భారత్ని వ్యతిరేకిస్తూ పాకిస్తాన్కి తోకలాగా వ్యవహరించింది. ఈ విషయం కూడా మనకు తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ భారత్ని విమర్శించాడు, తీవ్రంగా విమర్శించాడు. భారత్ కాశ్మీరీ ప్రజలను అణిచివేస్తోంది, మేము కాశ్మీరీలకు మద్దతిస్తాం అంటూ వాగాడు. మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కి రకరకాల యుద్ధ సామాగ్రిని పంపించింది టర్కీయే. అనేకసార్లు ఇలా అంతర్జాతీయ సమాజం ముందు భారత్ని వ్యతిరేకించింది, కాశ్మీరీ సమస్యను గురించి మాట్లాడింది, పాకిస్తాన్కు మద్దతిచ్చింది. అందుకే భారత్ ఇలాంటి భారత వ్యతిరేక దేశాల పట్ల, భారత్కు వ్యతిరేకంగా మాట్లాడే వారి పట్ల ఎలాంటి మొహమాటం ఇప్పుడు ప్రదర్శించడం లేదు. ఈవెన్ యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ అయినా సరే మూతోడ్ జవాబు అంటారు కదా, అలాంటి సమాధానాలను ఇస్తోంది. మరి అలాగే ఇప్పుడు టర్కీకి నీకు నేను గోధుమలు ఇవ్వను అంటూ డోర్ క్లోజ్ చేసి పడేసింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.